నమస్కారం మేడం మాది నారాయణపురం మేడం టీసీ తీసుకుంటామని స్కూల్కి వెళ్ళినాను మా పిల్లలను టీసీ తీసుకుంటాము ఎస్ట్ వేస్తాము అనేసి టీసీ తీసుకొని బయట వస్తుంది టీసీని అంతా చింపేదానికి ఇదన్నారు చేతులేసి మా పిల్లలు లైఫ్ అని చెప్పేసి చైన్ అడ్డు పెట్టుకున్నాను నా చేకి పట్టుకొని చీరని అంతా లాగి నడి రోడ్డు పోయినా ఈడ్చుకొచ్చి వాళ్ళ ఇంటి ముందు కట్టేసుకున్నారు ఎనభై వేలు పుస్తకము నేను సంతకం పెట్టి ఎనభై వేలు తీసుకుని సంతకం పెట్టేదానికి కారణము నా మూడు నన్ను నా దగ్గర ఉండొద్దు సైన్ చేయకపోతే నా భార్య నా నాకు కష్టం అర్థం అని భయపెట్టేవాడు ఇంట్లో ఉండేటప్పుడు భయపడి నేను సంతకం పెట్టేసినాను నా కొడుకు మేడం వీడు వీళ్ళని ఎత్తుకొని తీసుకొచ్చినాను స్కూల్ స్కూల్ అడ్మిషన్లో చేసా చెట్టు కట్టేసి కొట్టినారు మేడం ఒళ్ళంతా కమిలిపోయింది ఒక ముసలోడు ఏమో మునివేస్తావా వెంకటలక్ష్మి మునికెన్నప్ప జగదీశ్వరి రాజ చాలా దారుణంగా మాట్లాడినారు మా ఆ ముసలోడు వాళ్ళ కొడుకు ఈడ్చి వద్దు పెద్ద నిమిషం అయిపోతుంది కట్టుకండి నేను లేడి నా పిల్లలు పోతున్నాను బతుకల్ని మాకు పోతున్నాను నన్ను చూసి చూడనట్లు రోడ్ లో రెండు వందల మంది ఏదో ఫంక్షన్ ఊర్లో అందరు చూసే నేను పుట్టి చెయ్యి లేదు కాలు తూకేదానికి దారుణ ఇది నాకు నేను మాట్లాడాను శ్రీకాంత్ గారితో నేను మాట్లాడాను వెంటనే విషయం తెలిసిన వెంటనే మాట్లాడానమ్మా నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడతాను ఆల్రెడీ కేస్ కూడా ఫైల్ చేశారు వాళ్ళని కూడా అరెస్ట్ చూపిస్తారు అమ్మా వాళ్ళకి ఆ కేసు కూడా ఫైల్ చేశారు ఊర్లోకి పోయేకలే వచ్చేక లేదు భూమి ఏదైనా ఉంది అంటే అది కూడా పాస్బుక్లు అది ఇది చేసుకున్న డబ్బులు కొడుతుంది వాళ్ళ భూమి కూడా ఏదో లేదు మా పేరు ఉండేదానికి ఏదో ఇది కట్టుకుంది అయి ఇంట్లో పెన్షన్ ఆరు వేలు ఇస్తారు కదా మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లల్ని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం నేను నిన్న అవన్నీ కూడా తీసుకొని నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతాను ఒక ధైర్యంగా